కుర్రారం సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్న ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య. రాజపేట మండలం కుర్రారం గ్రామంలో చిన్న మేడారం సమ్మక్క సారలమ్మల జాతరలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. వీరితో పాటు మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు, యాదాద్రి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండె సంజీవారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ ప్రజలు, ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు.
సమ్మక్క సారలమ్మ ఆశీస్సుల కోసం రాష్ట్ర నలుమూలల నుండి ఈ పూరుపల్లి కుర్రారం జాతరకు వచ్చినటువంటి భక్తులకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, మీరందరూ సుఖ సంతోషాలతోటి అమ్మవారి దీవెనలతోటి ఈ ఆలేరు ప్రాంతం ఇంకా దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందాలని అమ్మవారికి ప్రత్యేకంగా మొక్కులు కోరుకొని మొక్కులు తీర్చుకొని మీ అందరికీ వచ్చే సంవత్సరం అంగరంగ వైభవంగా ఇలా తోపులాట కాకుండా అందరూ అమ్మవారి ఆశీస్సుల కోసం ఆమె దర్శనాలకు వస్తున్నాం కాబట్టి అందరం క్యూ పద్ధతిలో క్యూ లైన్ లో దర్శనం చేసుకున్నట్టుగా ఇది మార్కెట్లతో సహా అది చేద్దాం. మా మిత్రులు మా పోలీస్ బృందం ఎంత కష్టపడ్డా కానీ తోపులాడుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా అందరికీ అమ్మవారి ఆశీస్సులు పొందే విధంగా ఇక్కడ ఏమైనా వసతులకు ఇబ్బంది ఉంటే కూడా ప్రత్యేకంగా ప్రభుత్వం ఈసారి నిధులు కూడా ఎక్కువ కేటాయించింది. ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొచ్చి ఆ అమ్మవారిని మంచిగా దర్శనం చేసుకునేటట్టుగా అందరం అవకాశం కలగాలి. ఈ ప్రాంతం ఇంకా సుభిక్షంగా ఆ మేడారమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, చిన్న మేడారం అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు పిల్ల పాపలతోటి సంతోషంగా దర్శించుకొని వచ్చే సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. దయచేసి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, ముఖ్యంగా ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉంటాయని మరొక్కసారి వచ్చిన భక్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.